Bellamkonda Sai Srinivas హిందీలో chatrapathi సినిమా డిజాస్టర్ తర్వాత ప్రముఖ హీరోస్ నారా రోహిత్, మంచు మనోజ్తో కలిసి చేస్తున్న సినిమా భైరవం. మే 30న ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాను విజయ్ కనకమేడల దర్శకత్వం వహిస్తున్నారు. తమిళంలో సక్సెస్ సాధించిన గరుడన్ సినిమాను బేస్ చేసుకుని మన నేటివిటీకి తగ్గట్టుగా సినిమా పూర్తిగా మార్చి విడుదల చేయబోతున్నారు. దీంతో సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి. ముఖ్యంగా గుడి, ముగ్గురు స్నేహితుల చుట్టూ సాగే యాక్షన్ డ్రామాగా ఈ సినిమా ఉండబోతోంది. ఇక విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్స్ జోరు పెంచిన సినిమా యూనిట్ నిన్న ట్రైలర్ లాంచ్ ఈవెంట్ నిర్వహించగా అటు మంచు మనోజ్, ఇటు నారా రోహిత్ ఇద్దరు కూడా సినిమాపై హైప్ క్రియేట్ చేశారు. అయితే ఇప్పుడు bellamkonda sai sreenivas కూడా సినిమా ప్రమోషన్స్ లో పాల్గొన్నారు. అందులో భాగంగా తాను ఎంతో ఇష్టపడి కష్టపడి చేసిన సినిమా chatrapathi హిందీలో డిజాస్టర్ అవ్వడానికి గల కారణం డైరెక్టర్ వి వి వినాయక్ అంటూ సంచలన కామెంట్ చేశారు. ప్రమోషన్స్ లో భాగంగా chatrapathi సినిమా గురించి ప్రశ్నిస్తూ, మీరు ఈ సినిమాని ఎంచుకోవడం నాకు కూడా పెద్దగా అనిపించలేదు, మీరేమంటారు అని ఇంటర్వ్యూయర్ ప్రశ్నించగా bellamkonda sai sreenivas మాట్లాడుతూ, నా జనరేషన్లో హీరోస్ అంటే రానా, రామ్ చరణ్ తర్వాత మరో తెలుగు హీరో హిందీలో నటించలేదు. అందులో తెలుగు సినిమాని నార్త్లో డబ్బింగ్ చేస్తే బాగా చూస్తారని అనుకోవడం మా పొరపాటు. ముఖ్యంగా కరోనా సమయంలో chatrapathi సినిమాను నార్త్ ఆడియన్స్ కూడా చూసేశారు. పైగా స్టెప్ బ్రదర్ మదర్ సెంటిమెంట్ చాలా వరకు వర్కౌట్ అవుతుంది. అందులో సౌత్ సినిమా కదా, నార్త్లో డబ్బింగ్ చేస్తే చూస్తారనుకున్నా. పైగా రాజమౌళి సినిమాలు నార్త్ ఇండియాలో 100% వర్కౌట్ అవుతాయి. ఆయన ఎమోషన్స్ ఎప్పుడూ స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి వర్కౌట్ అవుతాయి. ఇక ఆ సినిమా ప్రొడ్యూసర్ కూడా బ్రదర్ మదర్ సెంటిమెంట్ ఎప్పుడు కూడా హిందీలో ఫెయిల్ అవ్వలేదు అంటూ కాన్ఫిడెంట్ ఇచ్చారు. డైరెక్టర్ కూడా నా బ్రెయిన్ వాష్ చేసి ఆ సినిమా హిట్ అవుతుందని చెప్పారు. దాంతో నేను కూడా అంటే నమ్మేసి ఓకే చేశా. కానీ సినిమా చేసేటప్పుడు ఈ సినిమా వర్కౌట్ అవుతుందా, పైగా కోవిడ్ కారణంగా వాయిదా పడుతూ వచ్చింది. నిజంగా ఒకవేళ సినిమా తీసినా హిట్ అవ్వదేమో అనే డైలమాలో పడిపోయాను. కానీ సినిమా చేశాను, అయితే అది డిజాస్టర్గా నిలిచింది అని చెప్పారు. ఇక విషయం తెలిసి ఈ మధ్య హీరోస్కి డైరెక్టర్స్ పై నింద వేయడం కామన్ అయిపోయింది. అటు ఆచార్య సినిమా డిజాస్టర్ అయినప్పుడు చిరంజీవి, కొరటాల శివదే తప్పన్నారు. ఇప్పుడు chatrapathi సినిమా డిజాస్టర్ అవడంతో bellamkonda sai sreenivas కూడా వివి వినాయక్దే తప్పంటున్నారు అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.